Saifullah garu, carry on. You can talk now.
Srinivas Abburi. We have Srinivas Abburi online.
No. Yeah yeah నేను ఉన్నానండి, బట్ ఖలీద్ గారిని అడుగుతున్నారని చెప్పి I'm just waiting for that.
Me me what is your name? Okay, Srinivas Abburi గారు, మీరు మాట్లాడండి. వారు రాలేదు లైన్లోకి.
Okay ఓకే నమస్తే అండి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కుటుంబరావు గారికి, వేదిక మీద రవి గారికి అందరికీ నమస్కారం.
నమస్కారం.
సో నా పేరు శ్రీనివాస్ అబ్బూరి అండి. నేను సియాటల్, వాషింగ్టన్, యుఎస్లో ఉన్నాను. నేను ఆ, కొత్తలూరు గ్రామం, శావల్యాపురం మండలం, వినుకొండ నియోజకవర్గం, పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి. సో నేను అమెరికాలో ఉంటున్నాను. బాబు గారి యొక్క ఎప్పుడు ఇన్స్పిరేషన్తో నేను ఇక్కడికి అమెరికా వచ్చి, ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ, మా అమ్మ నాన్న ఏం చదువుకోకపోయినా నన్ను చదివించి, బాబు గారు చెప్పిన జన్మభూమి కార్యక్రమం ఇలాంటి అన్నిటి ద్వారా చదువుకొని అమెరికాలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. సో నేను ముఖ్యంగా ఇక్కడ మైక్రోసాఫ్ట్లో వర్క్ చేశాను. తర్వాత ఇప్పుడు ఆంటర్ప్రినర్షిప్గా చేస్తూ ఉన్నాను ఇక్కడ కన్స్ట్రక్షన్, తర్వాత టెలికాము, మల్టిపుల్ బిజినెసెస్. సో ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ గురించి నాకు చెప్పి కుటుంబరావు గారు, రవి గారు గారు చెప్పినప్పుడు I was super impressed అండి. ఆ, ముఖ్యంగా ఇలాంటి మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చినందుకు మాతిలో చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో నేను ఇదే కాన్సెప్ట్తో మీరు ఏ రోజైతే అమరావతి రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారో ఆ రోజే నేను ఆమ్రా సొల్యూషన్స్ అనే ఒక స్టాఫింగ్ కంపెనీ స్టార్ట్ చేసి, అదే రోజు అదే టైం స్టార్ట్ చేసి ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. అలాగే నేను మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నప్పుడు మాకు కొన్ని మైక్రోసాఫ్ట్ ద్వారా కొన్ని బెనిఫిట్స్ ఉంటే, నేను చదువుకొని ఇక్కడికి వచ్చాను కదా అని అక్కడ ఏదైతే నా ఏరియాలో కొంతమంది లంబాడీస్ కానీ వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ నేను ఎడ్యుకేషనల్గా సపోర్ట్ చేస్తూ వస్తున్నాను. టీమ్ అనే ఒక నాన్ ప్రాఫిట్ స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ ఒక టెన్ పీపుల్కి నేను గత పదిహేను సంవత్సరాల నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అలాగే కొన్ని కొన్ని విషయాలు వార్తలు చూసినప్పుడు కొంతమంది రైతులు ఇలాగా చనిపోతున్నారు, ఇలా సూసైడ్ చేసుకుంటున్నారు అని చెప్పి దానికి ఇన్స్పైర్ అయిపోయి ఇంకా కొంతమందిని కూడా సపోర్ట్ చేస్తూ నాకున్న కాంటాక్ట్స్తో కొంతమందిని అడిగి వాళ్ళందరి ద్వారా ఫైండ్ అవుట్ చేసి చేస్తున్నాను. కానీ మీరు ఇంట్రొడ్యూస్ చేసిన ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ వల్ల నాలాంటి ఎంతోమంది ఉండుంటారు, అడాప్ట్ చేసుకుందాము, సపోర్ట్ చేద్దాము అని. సో అలాంటి వాళ్ళందరికీ ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ ద్వారా మంచి అవకాశం దొరుకుతుంది. ఇందులో నాకు ఇంట్రెస్ట్ ఉన్న అగ్రికల్చర్, because నేను అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి నాకు అగ్రికల్చరు తర్వాత ఎడ్యుకేషను, ఈ రెండు రంగాల్లో ఎవరైతే హెల్ప్ కోసం బంగారు ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళని నేను ఒక ఫైవ్ ఫ్యామిలీస్ ఇమీడియట్గా అడాప్ట్ చేసుకొని I I want to support and either financially or technology or anything that whatever they need, especially the agriculture families, నేనైతే అది చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కుటుంబరావు గారికి, రవి గారికి మరియు పెద్దలందరికీ నమస్కారం అండి.
Thank you Abburi Srinivasarao గారు విదేశాల్లో ఉన్న జన్మభూమి మీద ప్రేమతో, లేకపోతే ఆ రోజు ఇక్కడ నాకు ఈ అవకాశం వచ్చిందనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చారు. ఇప్పటికే సహాయం చేస్తున్నారు. ఒక ఐదు కుటుంబాల్ని వారు దత్తత తీసుకొని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని ముందుకు వచ్చిందని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఇలాంటి ఉదాత్తమైన ఆలోచనలు ఉండే ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. Thank you brother, I wish all the best. Good, thank you Srinivasarao.
Thank you.
Thank you, sir. We have, sir, we have Khalid Saifullah garu here, sir. Khalid Saifullah garu.
Are you able to listen me, sir?
Yeah yeah please carry on.
Thank you so much, sir. Uh, highly respectable Honorable Sri Chandrababu Naidu garu, C M of Andhra Pradesh, and uh, Sri Kutumbarao garu, Vice Chairman, and Sri Vemuri Ravikumar garu, and Sri Piyush sir, uh, the Principal Secretary, and our Gulf President Ravi Radhakrishna garu, plus all the audience. Andarki, I'm, I'm really highly proud. Uh, it gives me immense pride to stand before you today, sir, to be part of this uh, Vision P four program. Uh, this is not just a government scheme. Uh, it's a movement to eradicate poverty from Andhra. So we, the N R Is, uh, working across the Gulf countries, uh, are not just remitting money back home. Uh, we have been doing this from years, means individually, intellectually, uh, means a lot of philanthropists are there who has built schools, who has built hospitals also back in Andhra Pradesh, especially Vijayawada, Vizag, Rajahmundry, and Kurnool, these type of places. And then they are been supporting the poor people. Now coming to a platform, uh, this is something highly, now the, the way response is there, sir, really today, immensely, immensely impressive. Definitely without even going for two thousand twenty-nine, probably you would eradicate this poverty by two thousand twenty-seven itself. I wish, sir, I wish all the team, and from my side, uh, all, all the Gulf brothers, you know, we are all together, teamed up, and we shall be definitely committing ourselves from my side. From now on, at least ten to fifteen families I will be adapting from three constituencies, which I, I work in coordination with Mister Radhakrishna. So inshallah, there should not be any stop here, and I will show all the best, sir, and, and thumbs up for all the initiatives.
Thank you Khalid గారు.
Thank you very much for giving me this opportunity.
మనస్ఫూర్తిగా గట్టిగా అందరూ అభినందించాలి.
వారి యొక్క ఆలోచన కూడా చూశారు. గల్ఫ్ నుంచి మొత్తం కలిసి రాధాకృష్ణ గారి నాయకత్వంలో ఒక ఎన్ఆర్ఐ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా చేస్తున్నారు. వారు వ్యక్తిగతంగా పది నుంచి పదహైదు కుటుంబాలను అడాప్ట్ చేసుకుంటామని, అదే మాదిరిగా అందరూ కలిసి పెద్ద ఉద్యమంగా మేము ముందుకు వస్తామని వారు హామీ ఇచ్చారు. ఇది ఒక మాటలో చెప్పాలంటే ఒక బాధ్యత మనందరికీ. సమాజం మనకి భవిష్యత్ ఇచ్చింది. ఆ సమాజానికి తిరిగి మనం రీపే చేయాల్సిన బాధ్యత, గివ్ బ్యాక్ అనే కర్తవ్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఖలీద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా చాలా మంది ముందుకు రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Thank you Khalid గారు, very nice of you, good luck.
Thank you, sir. Thank you. Thank you, sir. Thank you so much.
Check. Thank you, sir. So we have uh, Renukumar Kaniganti garu from Singapore.
ఇక్కడ ఏమైనా మాట్లాడతారా?
Renukumar garu from Singapore.
Sir, good.
One or two one please carry on brother. Next Singapore, what is name? Prem Prem Kumar garu, Kannaganti Prem Kumar garu.
Renukumar Kaniganti sir.
Okay.
Anyone else from Koduri Shyam garu from Australia? Done. We'll, we'll stop this here.
Sir, close sir. V
Any two persons from the audience can talk.
no no
We'll close this online session, Andy. Any two persons from on from the audience can talk.
V C close.
So గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు and everyone on the stage, heartily greetings to them and to all the people who have come here to witness this program. So I'll quickly finish it. I'll not take more than two minutes. ఈ పీ ఫోర్ కార్యక్రమం అనేది ఏదైతే ఉందో మీ అందరికీ చాలా చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. Uh, నేను మా husband, we both are N R Is and then we belong to Nellore. And మాకు ఎప్పుడైతే పీ ఫోర్ కార్యక్రమం గురించి తెలిసిందో, We wanted to do something మా పరిధిలో ఉన్నంత వరకు, అంటే మాకు అందుబాటులో ఉన్నంత వరకు, మా లిమిట్లో ఉన్నంత వరకు. సో ఎప్పుడైతే మాకు మా ఆర్డిఓ పావని గారు, and then we have our minister ఆత్మకూరుకి Anam Ramanarayana Reddy గారు, and then we have our mentor Vemulapati Ajay గారు. So there are lot of programs we have done together. చాలా కార్యక్రమాలు చేసాం మేము. But then this P four is something special, okay? So మీరు ఇదే చెయ్యాలి, ఇంతే చెయ్యాలి, ఇలానే చెయ్యాలి అని లేకుండా మనకున్నంతలో, either let it be a mental strength, అంటే ఒక మనిషికి మనం ఫినాన్షియల్గా కాకుండా, అంటే అందరూ ఫినాన్షియల్గా హెల్ప్ చేయలేరు, బట్ then కొంతమందికి నేను మీకున్నాను, you want something you know అంటే చదువుకుంది కోసం మీకు ఏమైనా సలహాలు కావాలన్నా, ఆర్ మీకు ఏదైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ నుంచి చాలా బోల్డ్ బోల్డ్ స్కీమ్లు ఉన్నాయి, మీకు ఎలా అప్లై చేయాలి తెలీదు, ఆర్ ఇలా రకరకాలుగా there are so many things involved in P four, okay? It's not only finance, it is so many other things together. It's a P four. So there is a website for P four. So I want you all to go through it. దాన్ని ఒకసారి చూడండి. దాంట్లోని it is not only finance, మళ్ళీ చెప్తున్నాను, అడాప్షన్ ఉంది, ఫినాన్స్ ఉంది. అలా కాకుండా మనం మానసికంగా కూడా ఇంకొకరికి హెల్ప్ చేయగలం. I have two daughters and my elder daughter is ten years అండి, and she was so glad that we did this, and she wanted me personally to say this to people that you know మన జనరేషన్, I mean, మార్పు మన నుండే రావాలి. We can't expect sitting in our home or sitting somewhere and సొసైటీలా ఉంది, మారట్లేదు and we can't do that. నువ్వు ఒక అడుగు వెయ్యి, ask somebody else to come with you. That's what our honourable minister did today. మన చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇవాళ చేసి చూపించారు. Let's you know clap for him. గట్టిగా చప్పట్లు కొట్టండి please. That's how you show your love to him. And ఇదంతా గుర్తు పెట్టుకోవాలి మీరు. That's all for today. Thank you very much. Thank you.
Very nice అమ్మా, thank you అమ్మా, thank you, excellent.
Thank you అండి. నూజివీడు సీడ్స్ నుంచి మిస్ ఆశాప్రియ గారు. ఎన్ఎస్.